ఓకే అందరికీ నమస్కారమన్న ముఖ్యంగా చెప్పిన వెంటనే వచ్చిన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు గతంలో కూడా గత పదేళ్లుగా నాకు మీడియా సోదరులు చాలా సహకారంగా ఉన్నారు మంచిని ముందుకు తెప్పేడుతూ నాకంటే ముందుగా నా అంటే మంచి తరపున ప్రచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మరొకసారి కృతజ్ఞతలు మనందరి బాధ్యత మన రాష్ట్ర పాలన కావచ్చు దేశ పాలన కావచ్చు పౌరులుగా సక్రమైన మార్గంలో మన మన యొక్క భావాలను వ్యక్తీకరించడం ద్వారా కావచ్చు జరిగే పరిస్థితులను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం ద్వారా కావచ్చు మనం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం మన రాష్ట్ర పరిస్థితులు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటై హండ్రెడ్ డేస్ అయింది జనరంజకమైన పాలన అని వస్తూ అంటా ఉన్నారు పేపర్లలో వాళ్ళు చెప్తా ఉన్నారు ఎంతవరకు జనరంజకమైన పాలన ఉందో మనందరికీ తెలిసిందే పాలన ప్రభుత్వం ఏర్పాటై హండ్రెడ్ డేస్ అయినప్పటికీ సిక్స్ గ్యారంటీస్లో ఒక పెన్షన్ తప్ప ఏది అమలు కాలేదు పెన్షన్ అయితే టయానికి ఫస్ట్కి ఇచ్చినారు కానీ మిగతాయి అంటే ముఖ్యంగా మహిళలను గౌరవించి వాళ్లకు సౌకర్యాలు కల్పిస్తామనేటువంటి ఉచిత బస్సు లేదు తర్వాత ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకు పదహైదు వందల డబ్బులు ఇస్తామనేది ప్రతి బిడ్డకు అనేది అది లేదు ముఖ్యంగా వ్యవసాయక దేశమైనటువంటి రాష్ట్రం అయినటువంటి మన రాష్ట్రంలో రైతులకు ఇచ్చే ఇరవై వేలు లేదు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు అది లేదు అవి లేకపోయినా అది ఎంత జనరంజకమో మనకందరికీ అర్థమవుతూ ఉంది మనం ప్రతి ఒక్కరూ ఓట్లేసి ఎన్నుకునేది ఎందుకు ఒక్కొక్క సమయంలో ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు వారు కరెక్ట్గా చేయలేదంటే న్యాయంగా జనాలు ఏం చేస్తారు ప్రజలు ఆ ప్రభుత్వాన్ని తొలగిస్తారు వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది మొత్తం మనం కూడా పౌరులం మన ఓటు హక్కు ద్వారా ప్ర సరైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటాం గత ప్రభుత్వము సరైన మార్గంలో లేదు ఏమేమి అవకతవకలు జరిగినాయి ఏమేమి అభివృద్ధి జరిగింది ఇవన్నీ చూసి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది ఇప్పుడు ఈ చేయాల్సింది భోనిచ్చి దాన్ని ప్రక్కదో పట్టించడానికి ఒక లడ్డుది ఒకటి తీసుకొచ్చినారు నిజమే మన మన హిందువులు వారు ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బ తినకూడదు వారు నమ్మే దేవుడు మనమందరము నమ్మే దేవుడు వారు ఎంతో పవిత్రంగా ఉండేటువంటి తిరుపతిలో ఆ రకంగా జరిగడం అనేది కరెక్ట్ కాదు అది ఎంతవరకు కరెక్ట్ అని సిబిఐ కానీ కంప్లైంట్ చేసి దాన్ని తేల్చాలి ఒకరు చెప్పిన తర్వాత ఇది కరెక్ట్ ఇది కాదు ఇది ఇది అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు ఆ చేయడం అనేది తప్పు కానీ దాని పక్క ముందుకు తీసుకొచ్చి ఈ చేయాల్సినటి ప్రక్కద పెట్టడం అనేది కరెక్ట్ కాదు అది కాదు సమస్య ఇప్పుడు సరే ఇప్పుడు ఇచ్చినారు అది గతంలో ఆ రకంగా చేసినారు జూన్ ఇరవై మూడో తేదీని జరిగింది అప్పుడంతా అప్పుడంతా బయటకు తీసుకురాకుండా ఇప్పుడు వంద రోజు పాలన అయింది కానీ ఏమి జరగకుండా ఏం చేయకుండా వాటిని బయటకు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు ఆ జరిగినటువంటి అవకతవకలు ఆ అపవిత్రత అనేది ఏదో ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని సరిచేసి ఎంక్వైరీ చేసి ఆ రకంగా చేసిన వాళ్ళని శిక్షించి ఇప్పుడున్న వాళ్ళు కరెక్ట్గా అందరికీ పవిత్రమైన ప్రసాదాన్ని అందించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం ఉంది అంతే అంతకంటే ఎక్కువగా ప్రజలను క్షే ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకొని వారు చెప్పిన పథకాలన్నీ అమలు చేయాల్సి ఉంది ఇప్పుడు వరద వచ్చింది వరద విజయవాడలో సగటున ఒక ఎంత కుటుంబానికి రెండు లక్షలైనా కూడా నష్టం జరిగి ఉంటుంది కానీ ఎక్కడి నుంచి ఏమన్నా ఒక ఐదు పైసలు కూడా కేంద్రం నుంచి రాలే ఆ ప్రధానమంత్రి వచ్చి ఆమె ఎప్పుడు విజిట్ చేయలే సరే చుట్టూరుండి పిల్లలవి వేరే విరాళాలు ఇస్తారు అయ్యో ఆపదలో ఉన్నారు మన రాష్ట్ర ప్రజలు వాళ్ళు ఇబ్బంది పడినారు అని చెప్పేసి అందరు ఇస్తారు ఆ విరాళాలు ఎంతవరకు సరిపోతాయి కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావడంలో వాళ్ళు దృష్టి పెట్టాలా చెప్పిన పథకాలను వాళ్ళు అమలు చేయడంలో దృష్టి పెట్టాలి కానీ ఇది ఒకటి ఇప్పుడు అసలు ఎంత అల్లకొల్లంగా ఉంది ఇక్కడ వేరే రాష్ట్రంలో ఇప్పుడు యూట్యూబ్లో చూసినా నేను గోల చేస్తూ ఉన్నారు అసలు ఎంత వైలెన్స్ అసలు మనలో మనకు మనలో మనకు కొట్లాటలు ప్రజల్లో అసలు హత్యలు చేసుకుంటే ఏం జరుగుతుందో ఏమో ఇది ఒకటి ఎందుకంటే హిందువులు ఎంత పవిత్రంగా వాళ్ళు చూసేటువంటి తిరుపతి తిరుమలలో ఈ రకంగా జరిగిందంటే అందరికీ బాధ కలుగుతుంది శాంతియుతంగా ఉండాలని ప్రభుత్వం ఉండాలి కానీ దాన్ని బయటికి తీసుకొచ్చి ఇవన్నీ పక్కనేసి ప్రజల ప్రజలు కుమ్ములాట్లు పెట్టం గతంలో బీజేపీ ప్రభుత్వం కూడా అంతే ఆ మణిపూర్ ఘటనతో వారు ఏమాత్రం నోరెత్తకుండా ఏమి ఏమాత్రం ఇది చేయకుండా ప్రజలు ప్రజల్లో మతాలు ద్వేషాలు కల్పించి ప్రజలలో ఒక రకంగా అయితే మన భారతదేశం ఎట్లాడితే మన భారతదేశం లౌకిక రాజ్యం ఎంత మంచిగా అందరూ కలిసి ఉండే దేశము కాబట్టి వచ్చిన ప్రభుత్వాలు ఏర్పడిన ప్రభుత్వాలు ఎంతో నమ్మకంతో ప్రభుత్వాలను చేతికిచ్చినప్పుడు దాని సక్రమ మార్గంలో గతంలో తప్పులు చేసి ఉండొచ్చు వాళ్ళను ఎందుకు వాళ్ళు సరిగ్గా చేయలేదనే మరి మీకు ప్రభుత్వం అప్పచెప్పింది ప్రభుత్వం అప్పచెప్పుడు మీరు సక్రమంగా చేయండి అందరు సహకరిస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కాంగ్రెస్ పార్టీ అయితే ఎవరిని వేలు పెట్టి చూపడానికి కానీ లేకపోతే మా ప్రభుత్వం అధికారంలో కాబట్టి మేము మాట్లాడతామనే ప్ర పార్టీ కాదు ప్రజలకు క్షేమమైన పాలన వేయాలనుకునే పార్టీ కాబట్టి ఏమటువంటి అవకతవకలు ఉన్నా ఏదైనా ఉన్నా ఎత్తి చూపి సరైన మార్గంలో చేసుకుని అంటారు అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే న్యాయంగా పాలన ఇస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉన్నారు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు పెట్టి చెప్పినటువంటి సంక్షేమ పథకాలన్నీ వెంటనే అమలు చేసి ఈ లడ్డూది చూడండి దానేమో చూడండి కానీ దాన్నే పై హైలైట్ చేసి జనాల జనాల్లో కుమ్ములాటలు పెట్టి వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం అది చేయొద్దని కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి మరొకసారి ఆలోచన చేయండి గత ప్రభుత్వం ఒక సంక్షేమము అభివృద్ధి రెండూ జరగాల ఒక పార్టీ ఏమో గతంలో ఏమో ఎంతసేపు సంక్షేమం అనే ఇప్పుడు వస్తే అభివృద్ధి అనే సంక్షేమం అభివృద్ధి రెండు ఉంటేనే ప్రజా పాలన కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి కరెక్ట్గా నిజమైన జనరంజకమైన పాలన ఇస్తారని ఆశిస్తూ నేను మీడియా మూర్ఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాను